పూర్తి వివరాలు చూసే ముందు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.
శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. ఓం నమః శివాయ. Narayana Jyothirmayam ఆస్ట్రాలజీ ఛానల్ వీక్షిస్తున్నటువంటి ప్రేక్షక మహాశయులకు స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనము రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరం జూలై నెల ఇరవై ఒకటవ తేదీ నుంచి ఇరవై ఏడవ తేదీ వరకు సింహరాశిలో జన్మించినటువంటి వారికి ఏ విధంగా ఉందో తెలుసుకుందాం. ఈ వారంలో సింహరాశి వారి యొక్క గ్రహస్థితిని కనుక పరిశీలించినట్లయితే ప్రతికూలతల మధ్యలో సింహరాశి వారి యొక్క ప్రయాణం సాగుతూ ఉంది. ఎటు చూసినా కూడా సమస్యకు పరిష్కారం లభ అంటే పరిష్కారం లభించిన సమస్యలే కలుగుతూ ఉంటాయి. కారణం ఏమిటంటే సింహరాశికి రాస్యాధిపతి అయిన రవి పన్నెండవ స్థానంలో సంచరిస్తున్నాడు. దశమాధిపతి అయిన శుక్రుడు పన్నెండవ స్థానంలో సంచరిస్తున్నాడు. ఈ రెండు గ్రహాల యొక్క వ్యయస్థాన సంచారం సింహరాశి వారికి ఉద్యోగపరంగా, వ్యాపారపరంగా, వృత్తిపరంగా సమస్యల వలయంలోకి నెట్టివేయబడతారు. సమస్యల వలయంలో ఉంటారు. ఇది మాత్రమే కాకుండా స్త్రీ మూలకమైనటువంటి ఆర్థిక నష్టాలు, ఆర్థిక కష్టాలు సంభవిస్తూ ఉంటాయి. ఈ వారం ప్రారంభంలో స్వల్పమైనటువంటి అనారోగ్యంతో ఈ వారం ప్రారంభమవుతుంది. ఏదో తెలియనటువంటి చికాకులతోటి, అంతర్గత శత్రువులతోటి ప్రారంభమవుతుంది. దాంతోపాటు అనవసరమైనటువంటి విషయాలలో కోపం తీసుకొచ్చుకోవటం వలన, లేదా అనవసరమైనటువంటి విషయాల మీద ఫోకస్ చేయటం వలన అవసరమైన విషయాలు పక్కెళ్ళిపోతాయి. తద్వారా లక్ష్యానికి దూరంగా సింహరాశి వారు వెళ్ళే అవకాశం ఉంటుంది. నిష్కారణమైనటువంటి కారణాలతోటి ఉద్యోగంలో సమస్యలు కొని తెచ్చుకునే అవకాశం ఉంది. కాబట్టి జాగ్రత్తగా ఉండండి. అనవసరమైనటువంటి విషయాలలో జోక్యం చేసుకోవటం వలన ఉద్యోగపరంగా, వ్యాపారపరంగా సమస్యలు తెచ్చుకునే అవకాశం ఉంటుంది. కాబట్టి జాగ్రత్తగా ఉండండి. ముఖ్యంగా చెప్పాలంటే సప్తమంలో శని కూడా వక్రంలో సంచరిస్తున్నటువంటి కారణం చేత చేపట్టినటువంటి పనులలో స్వల్పమైనటువంటి ఆటంకాలు కలుగుతూ ఉంటాయి. ఇక ఈ వారంలో ఎవరైతే నిరుద్యోగులుగా ఉన్నటువంటి వారు ఇంటర్వ్యూస్కి అటెండ్ అవుతారో వారికి అనుకూలమైన స్థితి లేదు. దానితో పాటు ప్రేమ వివాహం చేసుకోవాలనుకునేటటువంటి వారికి, పెళ్లి ప్రయత్నాలు చేసుకునేటటువంటి వారికి కూడా ఈ వారం అత్యంత ప్రతికూలమైనటువంటి వారము అని చెప్పాలి. ఇక్కడ మీకు ఇరవై ఒకటవ తేదీ ఉదయం నుంచి ఇరవై మూడవ తేదీ ఉదయం తొమ్మిది గంటల పంతొమ్మిది నిమిషాల వరకు ఆరోగ్య భంగం కలుగుతుంది. అంతర్గత శత్రువులు పెరుగుతూ ఉంటారు. ఆర్థికంగా సమస్యలు పెరుగుతూ ఉంటాయి. ఇరవై మూడవ తేదీ ఉదయం తొమ్మిది గంటల పంతొమ్మిది నిమిషాల నుంచి ఇరవై ఐదవ తేదీ ఉదయం పది గంటల నలభై ఏడు నిమిషాల వరకు కొద్దిగా గతంలో గత రెండు రోజుల కింద జరిగినటువంటి సమస్యల నుంచి బయటకు వచ్చి స్వల్పంగా ఊపిరి పీల్చుకునే అవకాశం ఉంటుంది. అయినప్పటికీ కూడా కుటుంబ వాతావరణంలో ఎక్కడో ఏదో తెలియనటువంటి చికాకులు కలుగుతూ ఉంటాయి. ఇక ఇరవై ఐదవ తేదీ ఉదయం పది గంటల నలభై ఏడు నిమిషాల నుంచి ఇరవై ఏడవ తేదీ రాత్రి వరకు ఉన్న సమయం అంతా కూడా సింహరాశి వారికి ఏమాత్రం కూడా అనుకూలమైనటువంటి రోజులు కావు.
అనేక రకాలైనటువంటి సమస్యలు వెన్నంటి ఉంటాయి. కాబట్టి కొద్దిగా జాగ్రత్తలు పాటించండి. ఇవి సింహరాశికి సంబంధించినటువంటి ఫలితాలు. శుభం.